ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 14వ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము నిర్గమకాండము 32వ అధ్యాయం 7వ వచనం నుండి 14వ వచనం వరకు, యోహాను సువార్త 5వ అధ్యాయం 31వ వచనం నుండి 47వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. నాకు నేను సాక్ష్యం పలికినచో నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమునిచ్చువాడు మరి ఒకడు ఉన్నాడు. ఆయన సాక్ష్యము సత్యము అని నేను ఎరుగుదును. మీరు యోహానును అడుగుటకు కొందరిని పంపితిరి, అతడు సత్యమును గురించి సాక్ష్యమిచ్చును. నాకు మనుషుని సాక్ష్యంతో పని లేదు, కానీ మీరు రక్షింపబడుటకై నేను ఇట్లు చెప్పుచున్నాను. యోహాను కాంతితో వెలుగుచున్న దీపం వలె ఉండెను. అతని వెలుగులో మీరు కొంతకాలము ఆనందముతో గడుపుటకు ఇష్టపడితిరి. కానీ నాకు గల సాక్ష్యము అతడు ఇచ్చిన సాక్ష్యము కంటే గొప్పది. అది ఏమన్నా, నేను చేయు క్రియలు నా తండ్రి నాకు చేయనిచ్చిన పనులు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచు తండ్రియే నన్ను పంపెనని నిరూపించుచున్నది. ప్రియ స్నేహితులారా, మరి ప్రజలు దేవునిపై తిరుగుబాటు చేయక ఆయనను, ఆయన పంపిన యేసును విశ్వసింపవలెనని నేటి పఠనముల సారాంశం. మోషే సీనాయి పర్వతంపై దేవుని సన్నిధిలో 40 దినములు గడుపుచుండగా అతడు మరణించి ఉండవచ్చునని తలంచి ఇజ్రాయేలీలు తలపెట్టిన కీడును విరమించాలనుకుంటాడు. అందరి మేలు కొరకు మోషే వలె మనం కూడా విజ్ఞాపన చేయాలి. అది విశ్వాసుల ప్రథమ కర్తవ్యం. నేను మీ పక్షమున ప్రార్థన చేయనిచో అది నాకు పాపముగా నించబడునుగాక అంటాడు సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో. అంటే క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేయలేకపోతే అదే వారు చేస్తున్న ఘోర పాపం. కనుకనే మీరు ఎట్టి ఒడిదుడుకులు లేని ప్రశాంత జీవితమును గడుపుటకై రాజుల కొరకును తదితర అధికారులందరి కొరకును ప్రార్థనలు సలుపవలెను అన్నాడు పునీత పౌలు గారు.
మనం ప్రార్థించినప్పుడు చేతులను జోడిస్తాం కదా, ఆ చేతులు వేళ్లను చూస్తూ ప్రార్థించుదాం. చిటికిన వేలు చూస్తూ సమాజంలో అడుగడుగున వారి కొరకు, ఉంగరపు వేలును చూస్తూ మనకు ప్రియమైన వారి కొరకు, పెద్ద వేలు చూస్తూ నాయకుల కొరకు, చూపుడు వేలును చూస్తూ మన చుట్టూ ఉన్న వారి కొరకు, బొటన వేలు చూస్తూ మన కొరకు ప్రార్థించుదాం. మానవులు అందరూ రక్షింపబడి యేసును తెలుసుకోవాలని దేవుని అభిలాష కనుక ఈ విధంగా ప్రార్థించుదాం. ప్రియ స్నేహితులారా, మరి పాత నిబంధన కాలం నుండి కూడా యూదుల సాక్ష్యానికి ఎక్కువ విలువనిచ్చేవారు. అది కూడా మంచి చెడుల నిర్ణయాలు, దోషి నిర్దోషి నిర్ణయాలు కూడా సాక్ష్యాల మీద మాత్రమే ఆధారపడ్డారు. కానీ మనిషి వ్యక్తిగత అనుభవాలను మరియు వ్యక్తిత్వాన్ని మరుగున పడవేశారు. ఈరోజు క్రీస్తు దైవానుభవాన్ని మరియు వ్యక్తిత్వాన్ని సాక్ష్యంగా చేసుకుని క్రీస్తు మన మనస్తత్వాన్ని దైవముతో కూడిన ఐకమత్యాన్ని నిరూపిస్తున్నాడు. తాను తండ్రి యొద్ద నుండి వచ్చానని సాక్ష్యాలతో నిరూపిస్తూ ఉన్నారు. అందుకు 5 సాక్ష్యాలు ఈనాటి సువిశేషం ద్వారా మనకు నిరూపిస్తూ ఉన్నారు. 1, బాప్టిస్మ యోహాను గారు ఇచ్చిన అటువంటి సాక్ష్యం. యోహాను సువార్త 5వ అధ్యాయం 33వ వచనం నుండి 34వ వచనం వరకు. 2, తన తండ్రి ద్వారా నేర్పిన అద్భుత కార్యాలు. యోహాను సువార్త 5వ అధ్యాయం 56వ వచనం. 3, తండ్రి దేవుడే క్రీస్తు గురించి సాక్ష్యమిచ్చుట. యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం నుండి 39వ వచనం వరకు. 4, దైవ వాక్కు అనే సాక్ష్యం. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం నుండి 40వ వచనం వరకు. 5, మోషే ప్రవక్త పలికిన దైవానుభూతి మాట. మానవులమైన మనం మన కంటికి కనిపించే మానవుల సాక్ష్యాలకు విలువనిస్తాం. ఆ మానవులను సృష్టించిన దైవ సాక్ష్యాలను మర్చిపోతాం, దైవ విలువలను కోల్పోతున్నాం. కానీ క్రీస్తు దైవత్వాన్ని సాక్ష్యంగా చేసుకుని తన వారసత్వాన్ని నిరూపిస్తున్నాడు. ఏ వ్యక్తి అయినా నిత్య జీవాన్ని విశ్వసించాలి, నమ్మాలి. అది కూడా మనస వాచ కర్మణ ప్రభువునకు అర్పించాలని బైబిల్ గ్రంథమే తెలియజేస్తుంది. యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనం. ఈ తపస్కాలంలో దైవ క్రియలను ప్రకటిస్తూ క్రీస్తును చాటి చెప్పుచు తండ్రికి ఆమోదయోగ్యంగా జీవించగలిగినప్పుడు క్రీస్తు మరణ పునరుత్థానంలో మనం భాగం పంచుకోవచ్చు. మన కథోలిక జీవితానికి ఈ సువిశేషం పఠనం శక్తినివ్వాలి మరియు స్ఫూర్తినివ్వాలి. అప్పుడే మన కథోలిక జీవితంలో మనం దైవ బిడ్డలుగా దృఢముగా నిలిచి పరలోక రాజ్యాన్ని పొందగలం. దైవ ప్రేమను మరియు దయను పంచేవారిగా జీవించగలం. చివరికి మన మానవ జీవితంలో అన్నీ కోల్పోయినా, అందరినీ కోల్పోయినను క్రీస్తు అనే నిత్య స్నేహితుడిని కోల్పోకుండా జీవించగలం. ప్రియ స్నేహితులారా, ప్రభువే మనకు అండగా దండగా ఉండగా మనందరం ప్రభుపై మన భారములు వేసి మన కష్టాల్లో మన బాధల్లో తోడుగా ఉండమని, మన అవసరాల్లో మనకి సహాయం చేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.